హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియో మీతో షేర్ చేసుకుందామని స్టార్ట్ చేశాను. నేను ఆల్రెడీ ఉలన్ వర్క్లు కుడతానని తెలుసు కదా, అంటే బయటకు కుట్టిస్తాను కుట్టివ్వనో తర్వాత సంగతి. నాకు ఎప్పుడైనా ఒత్తిడిగా అనిపించినా, బాధగా అనిపించినా, సంతోషం సంతోషంలో ఎలాంటివి గుర్తు రాదులేండి, బాధలోనే ఇలాంటివి కుట్టాలి చేయాలి అనిపిస్తుంది కాబట్టి ఇలా బాధనే కాదు, ఒక మంచి వర్క్ ఏదైనా ఇంటి కోసం నా అంతటి నేను పండగలకి పబ్బాలకి పెట్టుకునే విధంగా చూసి నా ఇంటిని నేను అలంకరించుకొని చూసి సంతోషపడే విధంగా ఇట్లాంటివి చేస్తూ ఉంటాను. ఇదైతే ఒకటి అల్లాను ఆల్రెడీ, ఇవి అల్లి పెట్టుకున్నాను మీకు చూపిద్దామని చెప్పేసి ఒక్కటే పెండింగ్ పెట్టాను అనమాట. ఈ ఈ ఫ్లవర్స్ ట్వంటీ వన్ ఫ్లవర్స్ ఇవన్నీ, ఇవి వచ్చేసి ట్వంటీ. ఈ ఫ్లవరు ఎలా కుట్టాలి అనేది మీకు చూపించాలి కాబట్టి వీడియో ముందు ఇవి ఇవి స్టార్ట్ చేశాను అనమాట. ఓకేనా, వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాను, చూసేసేయండి. వాటికి కావాల్సినవి వైట్ ఈ కలరు ఉల్లను, ఒక కత్తెర పక్కన ఉంటే బెటరు. స్టార్ట్ చేసేద్దాము. ఇగో చూడండి, వన్ స్లిప్ not అంటారు దీన్ని, చాలా ఈజీ అండి. చూసారా, ఇలా తిప్పుకుంటూ ఈ రెండింటిని పట్టుకొని ఇలా. లేదు అని అంటారా, అయ్యో మాకు తెలవట్లేదు అని అంటారా, మనం జార్ముడి వేస్తాం కదా, ఇదిగోండి ఇలాగా చూసారా, ఇది జారుతుంది, అట్లా వేసేసుకోండి. ఓకేనా, ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేసేస్తాను. స్లిప్ not ఇందాక చూపించాను కదా చాలాసార్లు, ఇది ఇలా పట్టుకొని ఇలా స్లిప్ not వేసేసుకోండి. వన్ టూ, సారీ ఇక్కడ బాగా వెడల్పు వచ్చింది కదా, one two three four, four చైన్స్లో first వేసుకున్న చైన్ ఉంది కదా, ముడి వేసుకున్నది కాకుండా ఈ చైన్లోకి వెళ్ళి ఇలా తీసుకొని రెండింటిని క్లోజ్ చేసుకోవాలి. రెండింటిని క్లోజ్ చేసుకున్న తర్వాత వన్ టూ త్రీ చైన్స్ వేసుకొని ఇక్కడ క్లోజ్ చేసుకున్నప్పుడు ఒక హోల్ వస్తుంది కదా, ఇలా తీసుకొని నైన్ డబుల్ క్రోషాలు వేసుకోవాలి. ఎందుకు నైన్ అంటున్నానంటే ఇది ఆల్రెడీ కౌంట్ అయింది కాబట్టి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. ఒకసారి కౌంట్ చేద్దాం చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. అయితే ఇది లోపలికి వచ్చేసింది, నో ప్రాబ్లం. లేకపోతే కట్ చేసేసుకోండి, కొంచెం ఇతలకే కట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ మనం త్రీ చైన్స్ తీసుకున్నాం కదా, ఆ థర్డ్ వన్లోకి ఇలా క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసుకొని ఇప్పుడు ఒక ఇట్లా ఒక దాంట్లోకి బేస్ అనేది చూసుకోండి కరెక్ట్గా నిలవటానికి. ఇప్పుడు వన్ టూ, ఇప్పుడు ఇది ఒక చైను, రెండు మూడు చైన్స్. తర్వాత ఇప్పుడు దీంట్లోకే మళ్ళీ డబుల్ క్రోషియా తీసుకోండి, రెండు డబుల్ క్రోషియా, ఇదొకటి ఇదొకటి రెండు, మళ్ళీ ఈ పక్క దాంట్లోకి రెండు డబుల్ క్రోషియాలు. చూసారా, రెండు, మళ్ళీ పక్క దాంట్లోకి రెండు. చూసారా, ఇలా ఇందులో రెండు, ఇందులో రెండు, ఇందులో రెండు. ఇవి ఆల్రెడీ పది పది డబుల్ క్రోషియాలు. ఈ పదిలోంచి మళ్ళీ రెండు రెండు ఎక్స్ట్రా అంటే ట్వంటీ డబుల్ క్రోషియాలు వస్తాయి. మొత్తం కుట్టి చూపిస్తాను చూడండి. చూసారా, మొత్తం కుట్టాను అన్నిట్లో టూ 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 టూ. ఇప్పుడు ఆఖరికి వచ్చేసరికి దీంట్లో కూడా టూ. ఇలా ఈ త్రీ చైన్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ చైన్స్లో ఆఖరి దాంట్లో ఇలా ఇలాగ క్లోజ్ చేసుకోవాలి. క్లోజింగ్ పాయింట్ చాలా ముఖ్యమండి. ఇప్పుడు పక్క దాంట్లోకి మళ్ళీ కరెక్ట్గా కదలకుండా ఇలా నాట్ ఒకటి వేసేసుకొని వన్ టూ, ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ తిప్పుకున్నప్పుడు వేసుకున్నాం కదా, టూ త్రీ. ఇప్పుడు మళ్ళీ దీంట్లో నుంచే ఫోర్ టైమ్స్ డబుల్ క్రోషాలు వేసుకోవాలి. ఇదిగో చూసారా, ఒకే దాంట్లోంచి ఫోర్ టైమ్స్ ఒక్క నాటు వేసుకొని మళ్ళీ చైన్ ఇలా తీసుకొని ఇప్పుడు one two one two three four వదులుకొని మళ్ళీ దీంట్లోకి ఇలా తీసుకోవాలి. మళ్ళీ దీంట్లో నుంచే డబుల్ క్రోషా అనేది తీసుకోవాలి.
ఇలా ఫోర్ తీసుకున్న తర్వాత ఒక నాట్ ఇట్లా వేసుకొని మళ్ళీ కింద ఒకటి రెండు మూడు నాలుగు ఇట్లా వదులుకొని ఈ ఫోర్త్ వన్లోకి ఇలా లోపలికి వెళ్ళి, సారీ ఇట్లా ఇలా ఇది మొత్తం కుట్టి చూపిస్తాను. ఇదిగోండి మొత్తం కుట్టేసాను చూసారా. One two three four five, one two three four five. ఇప్పుడు ఒక నాట్ తీసుకున్నాక ఇక్కడ త్రీ కుట్టుకున్నాం కాబట్టి ఈ త్రీలో ఇట్లా చాలామందికి డౌట్ రావచ్చు, ఇక్కడ త్రీ కుట్టుకున్నాం కదా, ఈ త్రీ మధ్యలో నుంచి తీసుకోవాలా ఇలాగా, లేకపోతే కింద నుంచా? కింద నుంచేనండి. ఇదిగోండి ఇలా ఇలా, ఓకేనా. ఇప్పుడు దీన్ని ఇలా నాట్ వేసుకొని పక్కకు తీసేసుకోండి, ఎందుకంటే ఇంకో కలర్ యాడ్ చేయాలి. పింక్ ఉంది కదా, ఈ పింక్ యాడ్ చేయాలి. చక్కగా ఇలా నాటు వేసేసుకొని, ఇక నాటు వేసుకున్నాక ఇది టూ కదలదు, ఓకేనా. ఇలా అని పట్టుకొని ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ ఇలా పట్టుకొని ఈ నాలుగు వేసుకున్నారు చూసారు, వన్ టూ త్రీ ఫోర్. ఈ మధ్యలో మనం దీన్ని ఇలా లాగాలి. ఇప్పుడు కరెక్ట్గా కదలకుండా నాటు వేసేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కుట్టు రావాలి ఇలా వన్, చూసారా, ఇది పట్టుకున్నా ఇక్కడికి వెళ్ళినా మళ్ళీ ఇవి ఇలా ఉంటాయి. సారీ, ఇక్కడ ఇలా తీసుకొని ఇలా లోపలికి వెళ్ళి మళ్ళీ ఇక్కడ ఉలన్ తీసుకొని బయటకు రావాలి. వచ్చి ఈ రెండింటిని ముడి వేసుకోవాలి, తర్వాత మళ్ళీ ఈ రెండింటిని ఇలా నాలుగు చైన్లు వేసుకోవాలి ఇందులో. అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, అదే నాకు వచ్చినట్టు చెప్పేస్తున్నాను. ఇగో ఇవి ఇలా వెళ్ళిపోతాయండి, కనిపించవు. ఇప్పుడు ఈ పువ్వు ఇలా ఉంది కదా, ఈ గుడిలాగా, ఈ గుడిలాగా అది వస్తుందన్నమాట. One two three four chains వేసుకొని ఇక్కడ చూసారు, ఈ ఫోర్ చైన్స్ వేసుకున్న దగ్గర ఈ ఇట్లా ఉన్నది కదా, దీంట్లోకి ఇలా వెళ్ళి ఇలా రావాలి. వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా తీసుకొని ఇలా మళ్ళీ ఫోర్ చైన్స్. ఇప్పుడు వన్ టూ త్రీ చైన్స్ అయినాయి, ఇంకొక చైన్, సారీ క్రూషెట్ అంటారు చూసారా. ఇప్పుడు ఇలా అయిన తర్వాత దీన్ని మనం ముందు నాలుగు చైన్లు కుట్టుకున్న మధ్యలోకి ఇలాగా ఎటు కదలకుండా ముడి వేసేసుకుందాం. ఇలా ముడి వేసుకున్న తర్వాత నువ్వు చూడండి, మీకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఇలా ఎనిమిది కుట్టుకోవాలి. ఇక్కడ ముడి వేసుకున్నాం కదా, ఈ ఎక్స్ట్రా థ్రెడ్స్ని కట్ చేసేస్తున్నా. ఇలా కుట్టేయచ్చు, కాకపోతే ఎందుకులే అని కట్ చేస్తున్నా. మళ్ళీ దీంట్లోకి ఇలా రెండు మూడు నాలుగు కుట్టాం కదా, నాలుగు డబుల్ క్రోషేలు కుట్టుకున్న తర్వాత వన్ టూ త్రీ ఫోర్ దీంట్లోకి వెళ్ళి ఇలా క్లోజ్ చేసుకో అంటే గుడికి వచ్చేసింది కదా గుడి. ఒకటి రెండు మూడు నాలుగు, ఓకేనా. ఇగో నాలుగు. మళ్ళీ ఈ ఫోర్త్ చైన్లో ఈ మధ్యలో ఈ పెటల్ కదలకుండా ఇలా ఉంటుంది చూసారా, పెటల్ కదలకుండా ఎంత నీట్గా ఉందో ఇలా అన్నమాట. ఇవి మొత్తం కుట్టి చూపిస్తాను. ఇదిగోండి చక్కగా నాలుగు వైపులా, ఒక్క నాలుగు కాదు ఐదు వైపులా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఫ్లవర్ చూసారా ఎంత అందంగా వచ్చిందో, చాలా నీట్గా ఉంటుందండి. అయితే ఇక్కడ మనం స్టార్ట్ చేసుకున్నాం కదా, స్టార్టింగ్ దగ్గర ఇదిగోండి, సారీ ఇది ఊడిపోతుంది. ఇలా స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ ఉంది కదా బేస్, దాంట్లోకి ఇలా క్లోజ్ చేసేసుకొని చక్కగా దీన్ని ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు కట్ చేసేసి ఇది పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఈ కట్ చేసింది ఉంది కదా, దీన్ని ఇలా ఈ ఇవి ఉన్నాయి కదా వీటిలోకి లాగేసుకోండి. లేదు అంటారా, ఒక్కసారి సారీ ఇక్కడ ఇక్కడ కుట్టుకున్నాం కదా మనం, ఇలాగా తీసుకొని కట్ చేసుకున్నా ఓకే, కానీ ఇలా లాక్కుంటే పక్కన ముళ్ళు ఊడిపోకుండా నీట్గా ఉంటాయి.
ఇవి వాషబుల్ కూడా అండి, చాలా నీట్గా ఉంటాయి. ఫెస్టివల్ పండగలప్పుడు పెట్టుకొని తీస్తూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఫ్లవర్ అండి. అయితే ఈ ఫ్లవర్స్ అన్నిటినీ మనం ఇలా జాయింట్ చేయాలి కదా, ఎలా ఇలా ఇలా జాయింట్ చేయాలి కదా. ఇలా జాయింట్ చేయాలి అని అంటే నేను రెండు ఉలన్స్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇది ఆల్రెడీ కుట్టున్నా, వేరే దాన్ని కుట్టి ఇది ఇంతే మిగిలింది. ఇది ఇది నేను ఇచ్చెలు తెచ్చుకొని స్టార్ట్ చేశాను అనమాట, అందుకు ఇలా వచ్చినాయి. ఉలన్స్ మామూలుగా రోల్ చేసి ఉంటాయి కదా. ఇప్పుడు దీంట్లోకి ఇవన్నీ ఇలా ఎక్కించేసుకోండి ఇలా, ఓకేనా. ఇవి మొత్తం ఉన్నాయి కదా, ఒక ట్వంటీ వన్ ఉన్నాయండి మొత్తం. ఇవి మొత్తం ఇలా మధ్యలో ఇలా ఎక్కిచ్చేసుకోండి. ఇది ఒక్క ఉల్ల ఉండైనా కుట్టుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం చిన్నపిల్లలు అలా ఉన్నప్పుడు కింద పట్టుకొని లాగారనుకోండి, పుసుక్కును ఊడిపోకుండా ఉండటానికి కొంచెం గట్టిగా ఉంటాయి అనో అదొకటి, కొంచెం వెడల్పుగా వస్తే అందంగా ఉంటుంది కదా కాడ అనేదని, అందుకని అదొకటి. అట్లా చలికాలం కదా, అందులో వర్షాలు పడుతున్నాయి, కొంచెం గొంతు తేడా చేసిందనమాట. వీడియో పెట్టి చాలా రోజులు అయింది కదా, సరే వీడియో పెడదాము అని చెప్పేసి స్టార్ట్ చేశాను అనమాట. ఈ మధ్య ఏ వీడియోలు పెట్టాలో నేను ఫస్ట్లోనే చెప్పాను కదా, గజిబిజిగా ఉంటుంది అని. ఇక అందుకే ఏదో ఒకటి వీడియోలు పెట్టాలి కదా అని పెడుతూ ఉంటే కొంతమంది మా ఇంట్లో వాళ్ళ బయట వాళ్ళ అనేది పక్కన పెడితే, నీకు అవసరమా ఈ వీడియోలు, నువ్వు చేసేది లేదు పెట్టేది లేదు, నూటికో కోటికో నెలకొకటో రెండో చేస్తుంటావు అని అన్నారనమాట. నిజమే కదా, నెలకొకటో రెండో చేస్తా, నాకు అవసరమా అని నేను అనుకుంటే, నేను వీడియోలు ఎందుకు చేస్తాను అంటే, ముందు రూపాయి వస్తుంది, డబ్బులు వస్తాయంట కదా యూట్యూబ్లో వీడియోలు చేస్తే అని చెప్పి స్టార్ట్ చేశాను అనమాట. ఆ తర్వాత చాలా చెప్పారు, వాచ్ అవర్స్ అని సబ్స్క్రైబర్స్ అని చెప్పినప్పుడు వామ్మో అనుకున్నాను. తర్వాత సరేలే మనకు వచ్చినవి కూడా పెడదామంటే అలా పెట్టకూడదంట, మళ్ళీ ఏదో ఒకటే అన్నారు. ఉలన్లే పెడదామని అనుకున్నా. ఉలన్లే పెడదామని అనుకున్నప్పుడు ఇలా ఇవి స్టార్ట్ చేశాను కదా, ఉలన్కి ఒక ఛానల్, నేను ఒక ఛానలు కామెడీ వీడియోస్ పెడదామని అనుకున్నాను. అయితే ఏమైంది, కామెడీ వీడియోస్ పెడుతుంటే ఉలన్లు వద్దాను, అది ఇది నాకు గజిబిజిగా అయిపోతుంది అనమాట. పాటలు పాడతావు కదా శుభ్రంగా పాటలు పాడుకోవచ్చు కదా, నీకు అవసరమా అన్నారనమాట.
సర్లేండి, అది ఎప్పుడు ఉండే గోలే, కానీ ఇప్పుడు ఇది స్టార్ట్ చేద్దాం. అలా అన్నందుకు అప్పుడప్పుడు ఈ ఉలన్ వీడియోలు నాకు ఏదైనా ఒత్తిడిగా అనిపించినప్పుడు, ఏదైనా దిగులుగా అనిపించినప్పుడు ఇవి కుడుతూ ఉంటాను అన్నమాట. దీనికి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని అంటారు, మా వారే ఇస్తారు. ఇలా రెండు కుట్టుకొని ఇక్కడి నుంచి ఫ్లవర్ కింద పడిపోకుండా ఇలా ఒక నాలుగు చైన్స్, నాలుగు లైన్స్ హోల్డ్ చేసి, ఇగోండి ఇది రెండు కలర్ రెండు థ్రెడ్స్ కాబట్టి ఇగో నాలుగు లైన్స్ హోల్డ్ ఇలా చేసి ఇలా వెళ్ళి మళ్ళీ దీంట్లో నుంచి పువ్వు కింద పడిపోకుండా ఇది కొంచెం కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు one two three four four కుట్టుకున్న తర్వాత ఫ్లవర్ని మనం ఇలా బయట నుంచి ఇక్కడ ఇది ఇది పట్టుకొని ఇలా లాగితే ఇదిగోండి ఫ్లవర్ ఇలా ఆగుతుందన్నమాట. ఇది పక్కన పడేసాను. చూసారా, ఫ్లవర్ కదలకుండా కింద పడిపోకుండా ఇలా ఆగుతుంది. మనం ఎక్స్ట్రా థ్రెడ్ కట్ చేసాం కదా, అది కూడా కనిపించదు. ఇలా ఆగినప్పుడు ఇప్పుడు దీన్ని ఇలా కుట్టుకోవాలి, జారిపోకుండా ఫ్లవర్ అనేది ఇలా కుట్టుకోవాలి. అయితే ఫోర్ చైన్స్ అనవసరం అనమాట, టూ చైన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి టూ చైన్స్. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక పక్క నుంచి ఇలా ఇప్పుడు టెన్ వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ వచ్చేటట్టు చుట్టూ ఒక ఫైవ్ వచ్చే చుట్టూ వేసుకోవాలి. ఇప్పుడు ఒకటి కుట్టుకున్నా కదా, ఈ టూ వదులుకొని మళ్ళీ ఇలా, మళ్ళీ ఈ టూ వదులుకొని ఇలా ఇలా పువ్వు మొత్తం కుట్టుకోవాలి. ఇదిగోండి ఇది ఒక టైం వచ్చేసింది. ఇంకొకటి చూసారా, పువ్వు చుట్టూ గ్రీనరీ వచ్చేసింది. ఇలా గ్రీన్ కలర్లో నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనకి ఫ్లవర్ పట్టుకుంటే కరెక్ట్గా ఉండాలి కదా ఇలా, అందుకని ఈ ఫస్ట్ కుట్టుకున్నాను చూసారు, దీంట్లోంచి వెళ్ళి ఇలా ఇలా దీన్ని ఇలా లాగండి. లాగితే కరెక్ట్గా ఈ ఎదురుగున్న దీంట్లోకి ఇలా వెళ్ళి ఇలా బయటికి లాగండి. ఇప్పుడు చూసారా ఫ్లవర్ మధ్యలో ఉంది.
ఇప్పుడు ఇలా లాగిన తర్వాత ఇక్కడి నుంచి చైన్ కౌంట్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను చైన్స్ వేసుకున్న తర్వాత ఇది ఉంది కదా ఇక్కడ, దీన్ని ఇలా లాక్కొని మళ్ళీ సేమ్ ఇది ఇక్కడ ఎలా అయితే కుట్టుకున్నామో ఇది ఎలా అయితే కుట్టుకున్నామో ఇది కూడా అంతే, ఇట్లా వెళ్ళి ఇలా వచ్చి ఇంకో చూసారా ఇది ఎలా బయటకు వచ్చిందో. ఇక్కడ ఇంకా బయటకు రాకుండా ఇక్కడ పట్టేసుకోండి. కొంచెం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు కష్టంగా అనిపించినా కుట్టుకోవచ్చు. ఇలా మళ్ళీ ఒక దాంట్లో కుట్టాను కదా, మళ్ళీ ఈ రెండు వదులుకొని ఇంకో దాంట్లో కుడుతున్నాను. మళ్ళీ వన్ టూ వదులుకొని ఇందులోకి నుంచి ఇట్లా వెళ్ళి ఇలా మళ్ళీ ఇలా. ఇప్పుడు ఫిఫ్త్ వన్ చూసారా, ఇక్కడ కూడా రెండు, వన్ టూ వన్ టూ. ఖచ్చితంగా కౌంట్ చాలా ముఖ్యం అండి. ఇలా కుట్టుకున్న తర్వాత చెప్పాను కదా, ఫస్ట్ వన్లోకి ఇలా బేస్ చేసుకొని ఇప్పుడు ఇంకా ఎదురుగా ఉన్న దాంట్లోకి ఇలా జాగ్రత్తగా బేస్ చేసుకున్నామంటే ఫ్లవర్ కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇట్లా కరెక్ట్గా కుట్టుకున్న తర్వాత కొంచెం ఫ్లవర్స్ని వెనక్కి లాక్కొని one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen. మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఈ ఫ్లవర్ లాక్కొని సేమ్ ఇలానే ఇదొకటి నేను ఇప్పుడు కుడుతున్నది, ఇది ఇది ఆల్రెడీ కుట్టేసింది, మీకు ముందే చూపించాను కదా. ఇది నేను ఇంట్లో హుక్లు ఏం లేవన్నమాట తగిలించడానికి, ఉలన్తోనే ఇలా తగిలిచ్చే విధంగా తయారు చేశాను. ఇవి రెండు కుట్టిన తర్వాత మొత్తం వీడియో ఎడిట్ చేసి పెడతాను. ఒక్క ఇలా మొత్తం కుట్టేశాను. కుట్టేసిన తర్వాత ఆఖరిది వచ్చేసరికి ఎలా కుడుతున్నానో గమనించండి. ఎందుకంటే ఈ హ్యాంగ్ చేసుకునేది ఎలా కుట్టానో చూపిద్దామని. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఇక్కడ వీటిని ఫిఫ్టీన్ కదా కుట్టుకుంది, దగ్గర దగ్గర ట్వంటీ కుట్టుకోవాలి.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty కుట్టుకున్నాను అనమాట. ట్వంటీ ఇదిగోండి ఇలాగా ట్వంటీ ట్వంటీ కుట్టుకున్న తర్వాత ఇలా లాగేసేయండి చక్కగా కట్ చేసేయండి. ఇప్పుడు వీటిని ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఇలా ఇట్లా ఆగితే ఇది రాకూడదు అనమాట. ఇది కిందకి ఇలా వచ్చేయకుండా ఇలా కుట్టుకున్న తర్వాత ఇక్కడ కింద నుంచి చూసారా, ఈ కింద నుంచి ఈ కింద నుంచి ఈ మధ్యలోకి ఎగ్జాక్ట్గా మధ్యలోకి ఇలా ఇలా లాగేసుకోవాలి. ఇదిగో చూసారా, లాక్కున్నాను చూడండి, ఇది వస్తుందా? ఇది రావట్లేదు. ఇప్పుడు దీన్ని ఇలా ఈ మధ్యలోకి ఒక్కదాన్ని లాక్కోండి. లాక్కొని రెండిటికి చక్కగా ముడేసేసేయండి. ఇలా ముడేసేసి ఈ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకునే పని అయితే కట్ చేసుకోండి, లేదు అని అంటారా ఇలాగ లాగేసుకోండి. నేనైతే కట్ చేసేస్తాను. కొంచెం లాగేసి కట్ చేసుకున్న తర్వాత ఇవి ఇంకా ఎంత పైకి లాగినా రావన్నమాట, నీట్గా అలానే ఉంటాయి. వీడియో మొత్తం చూసుంటారు కదా, చూసి ఈ పువ్వులు కుట్టడం నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. చాలా చాలా బాగుంటాయండి. మనం చూడటానికి కష్టంగా అమ్మ ఇంతగా ఇంత కుట్టాలా అంత కుట్టాలా అనుకుంటాం, కానీ చాలా చాలా బాగుంటాయి. అసలు నాకైతే చెప్పలేనంత సంతోషంగా ఉంచింది అనమాట ఈ ఫ్లవర్స్ ఇట్లా చూపిస్తుంటే. ఒక సెట్ కుట్టి మా పిన్ని వాళ్ళకి ఇచ్చాను, ఇప్పుడు ఇంకో సెట్ అనమాట. ఇది ఇట్లా సాగుతూ ఇట్లా ఉంటాయి అన్నమాట, నీట్గానే చాలా నీట్గా బాగుంటాయి అన్నమాట.
ఎంతసేపు చూడాలనిపించినా చూడబుద్ధి అవుతుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది కదా, అందుకనమాట. చూసారా, కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది వీటితో, చాలా చాలా బాగుంటుంది. వీలైతే గుమ్మానికి పెట్టి కూడా చూపిస్తాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye. Please like. ఇలా విచ్చుకుపోయినా కూడా ఇట్లా అవుతాయి, అంటే ముడుచుకుపోయినా కూడా విచ్చుకున్నట్లు అవుతాయి, మనం హ్యాండిల్ చేసేదాన్ని బట్టి అనమాట. చూసారా ఎంత క్యూట్గా, ఎంత ముద్దుగా, ఎంత బొద్దుగా ఉన్నట్టు ఉన్నాయి. మరి మంచి వీడియోతో వచ్చేస్తాను.